Pawan Kalyan ఈ పేరు వినగానే తెలుగు రాష్ట్రాల్లో అభిమానులకు, రాజకీయ పరిశీలకులకు ఒకేసారి ఉత్సుకత పెరుగుతుంది. కేవలం నటుడిగానే కాకుండా Janasena పార్టీ అధినేతగా ఆయన చేసే ప్రతి కదలికకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఇటీవల పవన్ కళ్యాణ్ తీరు గమనిస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన నాన్ స్టాప్ షూటింగ్లతో దూసుకుపోతున్నారు. గతంలో ఏనాడు లేనంత వేగంగా ఒప్పుకున్న సినిమాలన్నింటినీ వరుసపెట్టి పూర్తి చేస్తున్నారు. ఈ అనూహ్య వేగం వెనుక పవన్ కళ్యాణ్ అసలు ప్లాన్ ఏంటి అనే చర్చ ఇప్పుడు సర్వత్రా జరుగుతోంది. సినిమాలు పూర్తి చేయడం అనేది ఒక నటుడికి సాధారణ విషయం. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో ఇది కాస్త భిన్నంగా కనిపిస్తుంది. ఆయన రాజకీయ ప్రవేశం తర్వాత సినిమాల వేగం తగ్గిందన్న వాదనలున్నాయి. ఒక సినిమా పూర్తి కావడానికి చాలా సమయం పట్టడం, మధ్యలో రాజకీయ కార్యక్రమాలతో బ్రేకులు రావడం చూశాం. అయితే గత కొన్ని నెలలుగా ఈ ధోరణి పూర్తిగా మారిపోయింది. ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి భారీ చిత్రాలను పవన్ కళ్యాణ్ శరవేగంగా పూర్తి చేస్తున్నారు. స్కెడ్యూల్స్ మధ్య గ్యాప్ లేకుండా ఒకదాని తర్వాత ఒకటి చకచకా ఫినిష్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుత సినిమా వేగం వెనుక ఒక స్పష్టమైన రాజకీయ వ్యూహం దాగి ఉందన్న విశ్లేషణలు బలంగా వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Janasena పార్టీ బీజేపీ, tdp లతో కలిసి పోటీ చేసింది. అయితే రాజకీయాల్లో దీర్ఘకాలికంగా నిలదొక్కుకోవడానికి, తన రాజకీయ లక్ష్యాలను చేరుకోవడానికి మరిన్ని దృఢమైన అడుగులు వేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారని చెప్తున్నారు. ఈ క్రమంలో సినిమాలతో వచ్చే ఆర్థిక వనరులతో పాటు వాటిని త్వరితగతిన పూర్తి చేయడం ద్వారా రాజకీయాలకు ఎక్కువ సమయం కేటాయించుకోవాలనే ఆలోచన ఆయనకుండొచ్చు. తన ముందున్న సినిమాలన్నీ పూర్తయితేనే పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి దిగి రాజకీయ కార్యక్రమాలు చేపట్టడానికి వీలవుతుందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవైపు సినిమా ప్రాజెక్టుల ఒత్తిడిని తగ్గించుకుంటూనే మరోవైపు రాబోయే ఐదేళ్ల కాలంలో తన రాజకీయ భవిష్యత్తుకు బలమైన పునాది వేయడానికి వ్యూహం దోహదపడుతుందని భావించవచ్చు. భవిష్యత్తు కార్యాచరణకు సంకేతమా? పవన్ కళ్యాణ్ శరవేగంగా సినిమాలు పూర్తి చేయడం అనేది ఆయన భవిష్యత్తు కార్యాచరణకు ఒక సంకేతంగా చూడాలి. అంటే రానున్న రోజుల్లో ఆయన రాజకీయాలపై మరింత దృష్టి పెట్టబోతున్నారని, ప్రజల్లోకి చురుకుగా వెళ్లబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. సినిమాలకు తాత్కాలికంగా విరామం ఇచ్చి పూర్తిగా రాజకీయాల్లోనే కొనసాగే ఆలోచన కూడా ఆయనకుండొచ్చు. ఇది అభిమానులకు, Janasena కార్యకర్తలకు శుభవార్త అయినప్పటికీ పూర్తి స్పష్టత రావాలంటే మరికొంతకాలం వేచి చూడాలి. ఏదేమైనా పవన్ కళ్యాణ్ ప్రస్తుత వేగం ఆయన తిక్కకు ఒక లెక్కుందని స్పష్టం చేస్తుంది. ఆ లెక్క పూర్తి స్థాయి రాజకీయ ప్రస్థానమేనా అనేది కాలమే నిర్ణయించాలి.